మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనము, నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనల్ని దేవుడు గొప్ప చేసే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు. ఉన్నత స్థితిలో దేవుడు మనల్ని నిలబెట్టే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని దేవుణ్ణి మనం ఘనపరిచినట్లయితే దేవుడు మనల్ని ఘనపరుస్తాడు, హెచ్చిస్తాడు, ఆశీర్వదిస్తాడు, వర్ధిల్ల చేస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. అన్ని విషయాల్లో దేవుడు మనల్ని దీవించే దేవుడుగా ఉంటున్నాడు. మనం చేసే ప్రతి పనిని కూడా దేవుడు దీవిస్తాడు. సమస్తమును దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మనకు దేవుడు ఉన్నత బహుమానము దయచేస్తాడు. మంచి ప్రవర్తన మనము కలిగి ఉండాలి. మంచి క్రియలు మనం చేసేవారిగా మనము ఉండాలి. మనకున్న బలహీనతలన్నీ కూడా తొలగిస్తాడు. అనారోగ్యాన్ని తొలగించి మనల్ని స్వస్థపరిచే దేవుడుగా ఉంటున్నాడు. సమాధానము అనుగ్రహిస్తాడు. దుఃఖించే వారిని దేవుడు ఓదార్చే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని విడిపిస్తాడు, రక్షిస్తాడు. మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. ఆపత్కాలంలో దేవుడు మనల్ని ఆదుకుంటాడు. కష్ట సమయంలో దేవుడు మనల్ని ఆదుకునే దేవుడుగా ఉంటున్నాడు. మనకున్న బాధలన్నీ కూడా దేవుడు తొలగించి సంతోషాన్ని అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని దేవుడు ఆశీర్వదించే దేవుడుగా ఉంటున్నాడు. మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. ప్రతి విషయంలో కూడా దేవుడు మనకు జయమును అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. శోధన సమయంలో దేవుడు మనల్ని కాపాడుతాడు. దీన మనస్సు కలిగి మనము ఉండాలి. వినయం, విధేయత కలిగి ఉండాలి. ఓర్పు కలిగి ఉండాలి. బలమైన విశ్వాసము కలిగి ఉండాలి. ప్రతిదీ కూడా సహించేవారుగా, భరించేవారుగా మనము ఉండాలి. వాక్యానుసారంగా జీవించేవారిగా మనం ఉండాలి. దేవుని కోసం మనము జీవించేవారిగా ఉండాలి. యథార్థంగా పరిశుద్ధులుగా మనం దేవుని కొరకు జీవించేవారిగా మనము ఉండాలి. అప్పుడు దేవుడు మనల్ని సాక్షులుగా నిలబెడతాడు. మనకు కావాల్సిన అన్ని కూడా అనుగ్రహిస్తాడు. మనల్ని పోషిస్తాడు. సమృద్ధిని దేవుడు అనుగ్రహిస్తాడు. మనకు మేలు చేసే దేవుడుగా ఉంటున్నాడు. మనకు సహాయం చేస్తాడు. తోడుగా ఉండి నడిపిస్తాడు, ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరిచే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలయములు ప్రభా. నాయన గొప్ప చేస్తానని వాగ్దానం చేసిన దేవుడు అయా నీకు వందనాలు ప్రభా.
మమ్మల్ని హెచ్చించేవాడు, ఘనపరచువాడు తండ్రి, ఉన్నతస్థితిలో నిలబెట్టేవాడు ప్రభా, నీకు వందనాలయ్యా తండ్రి. అయ్యా నిన్ను ఘనపరిచే వారిగా ఉండాలి ప్రభా. అయా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నిన్ను హెచ్చించే వారిగా ఉండాలి ప్రభా. అయా అప్పుడు మమ్మల్ని తండ్రి ఘనపరుస్తానన్నావు దేవానికి స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు నాయన యేసయ్య. మంచి ప్రవర్తన తండ్రి మమ్మల్ని అనుగ్రహించండి తన మంచి క్రియలు ప్రభా మేము చేసేవారిగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన తండ్రి. మళ్ళీ ప్రభా నీకు వందనాలు అయ్యా తండ్రి. అయా ఓర్పు దయచి సహనము దయచేయండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా తండ్రి నీ సాక్షులు నిలబడాలి ప్రభా, నీకు వందనాలయ్యా. మాకు విజయాన్ని అనుగ్రహించేవాడు ప్రభా, నీకు స్తోత్రాలు అయా. శోధన సమయంలో కాపాడే దేవుడవు నాయన, రక్షించే దేవుడు, విడిపించే దేవుడవు ప్రభా. అయా నువ్వు తప్పించేవాడవు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయా మమ్మల్ని ఆదరించేవాడు, బలపరిచేవాడవు ప్రభా. అయా అనుక్షణములు కాపాడే దేవుడవు ప్రభా, నీకు వందనాలయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు. మాకు విజయం అనుగ్రహించే దేవుడు నాయనకి స్తోత్రాలు అయ్యా. మమ్మల్ని పోషించేవాడవు తండ్రి, మాకు అవసరములన్నీ కూడా అనుగ్రహించే దేవుడవు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు నాయన యేసయ్యా, నీకు స్తోత్రాలు అయ్యా. మా దేశానికి అనుకరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచే తండ్రి. అనారోగ్యంతో ఉన్నప్పుడు స్వస్థపరచండి అయ్యా. తన నుండి ఎవరే బాధ సమస్యలు ఉన్నారో వారిని దర్శించండి ఆయన. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలు దర్శించండి ఆయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించిన ఆయనకి స్తోత్రాలు ప్రభా. తండ్రి ఈ యొక్క వాగ్దానం ప్రభా ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాలం వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు ఆ రీతిగా మన ఆ రీతిగా ఆశీర్వదిస్తాడు. రేపు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.